Hi friends, welcome to my channel. Last time మనం lotus seeds వేసాం కదండి, అవి ఎంతవరకు germination అయ్యాయి, అవి ఎలా వచ్చాయి అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. పది రోజులకైతే ఇలాగా ఆ గింజల నుంచి మొలకలైతే వచ్చాయండి. ప్రస్తుతానికి రెండు మూడు మాత్రమే వచ్చాయి, మిగిలినటివి రాలేదు, వస్తాయేమో చూడాలి. మన garden సాయిల్ని మాత్రమే నేను తీసుకున్నానండి. ఇక్కడ ఈ garden సాయిల్లో వాటర్ వేసి కొంచెం కలిపాను. దీనికోసం నేను సపరేట్ బంకమన్ను అటువంటిది ఏమీ తీసుకోలేదండి. నాకు ఇక్కడ అవైలబుల్గా ఉన్న మన garden సాయిల్ని మాత్రమే తీసుకున్నాను. వాటర్ కలిపిన తర్వాత మన ఈ seeds ని ఈ మట్టిలో పెడుతున్నానండి. పెట్టి కాస్త వాటర్ పోసాను, కొంచెం సగం బకెట్ సగం వరకు మాత్రమే పోసాను. చూస్తున్నారు కదా, వాటర్ పోసేటప్పుడు ఇలా చెయ్యి అడ్డం కానీ లేదంటే ఏదైనా అడ్డం పెట్టి పోయాలండి. సో మన ఈ garden సాయిల్ కాబట్టి ఇందులో కొంచెం కోకోపీట్ కలిసి ఉన్నింది. ఈ కోకోపీట్ని నేను తీసేస్తున్నాను చేత్తో. సో ఇది నెక్స్ట్ డేకి అంటే మనకు దాదాపు పదహారు రోజులకి అలాగా ఇలా వచ్చింది. తర్వాత మనం సాయిల్లో పెట్టిన తర్వాత ఒక టెన్ డేస్కి ఇలాగ లీవ్స్ కొంచెం పెద్దవిగా వచ్చాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel Haseenas garden.